మహనీయులు గుర్రం జాషువా, బోయి భీమన్న, దున్న ఇద్దాస్, చిలకమర్తి లక్ష్మీనరసింహం గార్ల జయంతుల సందర్భంగా ఆలేరు వేదికగా జరిగినటువంటి సాహిత్య సభలో నా కవిత శీర్షిక మాదిగ పనికత్తులు. మాదిగ జాంబవుని వారసులై మాదిగ జాంబవుని వారసులై మాదిగ పనికత్తులై కుల రక్కసి కుత్తుకలను తెగ నరికినొల్లు, కుల రక్కసి కుత్తుకలను తెగ నరికినొల్లు, కుల రుగ్మతలను గూటమై గుద్దినొల్లు, కుల రుగ్మతలను గూటమై గుద్దినొల్లు, పేదరికాన్ని పెకిలించిన వాళ్ళు, పేదరికాన్ని పెకిలించిన వాళ్ళు, అంటరాని తనంపై అంటరాని తనంపై ఆరలై పొడిచినొల్లు, అంటరాని తనముపై ఆరలై పొడిచినొల్లు, సమాజంలో నాటుకపోయిన కుల రక్కసికి వేలాడిన గబ్బిలాలు వాళ్ళు, సమాజంలో నాటుకపోయిన కుల రక్కసికి వేలాడిన గబ్బిలాలు వాళ్ళు, మూఢనమ్మకాల ముక్కుగోసి మూఢనమ్మకాల ముక్కుగోసి పిల్లి శతకాలై వెలిగినోళ్ళు, పిల్లి శతకాలై వెలిగినోళ్ళు, దాటరా మాయను దాటమని దాటరా మాయను దాటమని చెప్పిన మాదిగ తత్వ బోధి వృక్షాలు వాళ్ళు, మాదిగ తత్వ బోధి వృక్షాలు వాళ్ళు, లోబితనం, వ్యభిచారం, తాగుడు వ్యసనాలను తెగ నరికిన గండ్రగొడ్డళ్ళు వాళ్ళు, తెగ నరికిన గండ్రగొడ్డళ్ళు వాళ్ళు, బానిస బతుకుల బానిస బతుకుల బతుకు మార్చిన బాటసారులు, బానిస బతుకుల బతుకు మార్చిన బాటసారులు, దేహమంతా నారచీరి సమాజంలో నాటిన విషవృ విషవృక్షాలను సమాజంలో నాటిన విషవృక్షాలను అమృతమనే తాళ్లతో కట్టిన వాళ్ళు, అభిమానమనే తాడువేని సుజ్ఞానమనే గుంజకు గుంజి కట్టినోళ్ళు, మాలమాదిగల దళిత దండోరల దప్పుల నాదం వాళ్ళు, దయించి వేస్తున్న మనువాదాన్ని కాల్చినోళ్ళు, దయించి వేస్తున్న మనువాదాన్ని కాల్చిన వాళ్ళు, పిరదౌసి గబ్బిలాలు ముంతాజు మహల్లై సమాజహితం కోరిన వాళ్ళు, నానా రుచుల నాలుక నాలుక నానా రుచుల నాలుక ముచ్చట చెప్పిన వంటశాల గంటె గతి చెప్పిన వాళ్ళు, మీరయ్యవారలా మీరయ్యవారలా బాహ్యశుద్ధి కన్నా అంతఃశుద్ధని మీ చాటి చెప్పిన వాళ్ళు, గూడులేని జీవితాల గోడు చెప్పినోళ్ళు, గూడులేని జీవితాల గోడు చెప్పిన వాళ్ళు, గుడిసెలు కాలిపోతున్నాయని మేల్కొలిపిన వాళ్ళు, సమాజహితం కోరిన వాళ్ళు, కాలయమునను గిల్లి చెప్పినోళ్ళు, రాగోదయమై అఖండ తాండవాలై అంటరానితనాన్ని రాసిన వాళ్ళు, పద్మభూషణులై కళా ప్రపూర్ణలై వెలిగినోళ్ళు, సమాజం వెలుగు కోసం సమాజం వెలుగు కోసం వేచి చూసిన వాళ్ళు, మాదిగ పనికత్తులై మెరిసినోళ్ళు. ఇది నా రచన.